రెండు వందల సంవత్సరాల నుంచి కుందన రాజ్యాన్ని పాలిస్తున్న ఆరావళి తరగని అందం పెరగని వయస్సు చెరగని సొగసుతో చావ కూడా లేకుండా చుట్టూ ఉన్న తొమ్మిది రాజ్యాలను గుప్పిట్లో పెట్టుకుని అందరినీ శాసిస్తోంది మహారాణి ఆరావళి చావును ఎలా జయించిందో తెలుసుకోవాలనే క్రమంలో ఎందరో తమ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు తరాలు మారుతున్నా మహారాణి నిత్య యవ్వన రహస్యాన్ని ఏ తరంలోని వారు కూడా కనిపెట్టలేకపోయారు ఆ రాజ్యంలో ఆరావళి చెప్పిందే ధర్మం చేసిందే న్యాయం తనకు ఎదురు తిరిగే ధైర్యం భూలోకంలోనే ఎవ్వరికీ లేదు ఆరావళి వద్ద పనిచేసే చలికత్తె శకుంతల కూడా మహారాణి అందం అమరత్వం వెనుకున్న రహస్యం తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు చేసింది కానీ ఏం చేసినా అసలు రహస్యం తెలియకపోవటంతో రోజురోజుకి ఆ రహస్యం తెలుసుకోవాలని తను కూడా అటువంటి అందాన్ని సొంతం చేసుకోవాలనే కోరిక ఎక్కువై రాజ్యంలోని స్వాములను మహర్షులను వైద్యులను కలుస్తూ ఉంది కాని ఆమె ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అదే సమయంలో తమ రాజ్యం పక్కనున్న అడవిలో కొత్తగా సిద్ధయోగి వచ్చాడు అని తెలుసుకుని వెంటనే ఆయన్ను కలవడానికి వెళ్ళింది అడవిలో చెట్టు కింద ధ్యానంలో ఉన్న సిద్ధయోగికి నమస్కరించిన శకుంతల ఆరావళిలా పాను కూడా తరగని అందంతో అమరత్వం సాధించాలంటే ఏం చేయాలని అడిగింది ఆమె కోరిక విన్న సిద్ధయోగి మొదట నిర్ఘాంతపోయాడు తర్వాత అలాంటి ప్రయత్నాలు విరమించుకోమని హెచ్చరించాడు అయినా పట్టు వదలని శకుంతల ఆయన పాదాల మీద పడి ప్రాధయపడటంతో ఆరావళి కథ వింటే తప్ప ఆమె మనసు మార్చుకోదని అర్థమై చూడుదేవి అందంగా కనపడే ప్రతిదీ మంచిదని అనుకోకూడదు ఆహ్లాదంగా కనిపించే సరస్సులో కూడా ప్రమాదాలు పొంచి ఉంటాయి అది నీకు ఆరావళి కథ వింటే తెలుస్తుంది ఆమె కథ విన్న తర్వాత కూడా నీకింకా ఇలాంటి కోరిక మిగులుందంటే అప్పుడు ఆలోచిస్తాను అని ఆరావళి కథ చెప్పటం ప్రారంభించాడు ఆ కథ వింటూ ఉన్న శకుంతలకు భయంతో చెమటలు పట్టేశాయి కథ చెప్పటం పూర్తి చేసిన సిద్ధయోగి భయంతో వణికిపోతున్న శకుంతలని చూస్తూ ఇప్పుడు చెప్పు ఇంకా నువ్వు ఆరావళిలా మారాలి అనుకుంటున్నావా అని అడిగాడు స్వామి ఇన్నాళ్ళు పైపై అందం చూసి పిచ్చిగా ఆలోచించాను కాని భయంకరమైన ఈ నిజం విన్న తర్వాత ఇక కలలో కూడా ఇలాంటి ఆలోచన రానివ్వను అని శకుంతల చెప్పగానే సిద్ధయోగి గంభీరంగా ఈ రహస్యం రహస్యంగానే ఉండాలి కలలో కూడా ఈ విషయం తలుచుకోకు నీ ప్రాణాలకే ముప్పు అని హెచ్చరించాడు సరే అని మాటిచ్చిన శకుంతల భయపడుతూనే కోటకు చేరుకుంది అప్పటికే శకుంతల గురించి మహారాణి అడిగిందని తెలిసి భయం భయంగానే ఆరావళి వద్దకు వెళ్ళింది ఏంటి శకుంతల ఎవరు సిద్ధయోగిని కలవడానికి వెళ్ళావట ఏంటి విషయం అని ఆరావళి అడగగానే ఆమెకు నిజం తెలిసిపోయిందేమోనని భయంతో నిలువెల్లా కంపించిపోయింది శకుంతలకు భయంతో చెమటలు పడుతూ ఉండటం గమనించిన ఆరావళి అనుమానంగా ఏమైంది సిద్ధయోగిని కలవటానికి ఎందుకు వెళ్ళావంటే చెప్పకుండా అలా వణికిపోతున్నావు ఏమైంది అని అడిగింది ఆరావళి ప్రశ్నను బట్టి నిజం ఆమెకు తెలియదని అర్థం చేసుకున్న శకుంతల తడబడుతూ ఏం లేదు దేవి నాకీ మధ్య పీడకలలు వస్తున్నాయి అవి తలుచుకుంటే భయంగా ఉంటోంది అందుకే వెళ్లి సిద్ధయోగిని కలిశాను అంతేదేవి ఇంకేం లేదు అని చెప్పింది శకుంతలను తీక్షణంగా చూసిన ఆరావళి సరే నువ్వెళ్లి విశ్రాంతి తీసుకో అని చెప్పి చిన్నగా నవ్వుకుంది ఆ నవ్వులో ఎన్నో అర్థాలున్నాయి బ్రతుకు జీవుడా అనుకున్న శకుంతల అక్కడి నుండి వెళ్లిపోయింది అయితే ప్రతిరోజు రాత్రి ఎంతో ప్రశాంతంగా ఆదమరిచి నిద్రపోయే ఆరావళి ఆ రోజు అకస్మాత్తుగా నిద్రలోంచి లేచింది ఏదో పీడకల రావడంతో ఆమె శరీరం చెమటతో తడిచిపోయింది గడిచిన రెండు వందల సంవత్సరాల కాలంలో ఆరావళి ఏ రోజు ఇంతలా కలవరపాటుకు గురికాలేదు గత కొన్ని రోజుల నుంచి ఆమెను ఓ పీడకల వెంటాడుతూ నిద్రకు దూరం చేస్తోంది నిద్ర నుంచి లేచి మంచం దిగి మంచినీళ్లు తాగిన ఆరావళి మందిరం బయటకు వెళ్లి ఆకాశంలో ఉన్న నిండు చంద్రుణ్ణి చూస్తూ నిలబడింది అసలేమైంది నాకు ఏం జరుగుతోంది ఎవ్వరూ నాతో ఏదో చెప్పాలనుకుంటున్నారు అదేంటి అని మనసులో అనుకుంటూ ఆకాశం వంక చూసింది నల్లటి మేఘాల ఆవలో ఉన్న తెల్లటి నక్షత్రాలు ఒక్కసారిగా భూమీదికి దిగొచ్చినట్టు ఆకాశం నుంచి ఓ స్వరం వినిపించింది ఆరావళి నువ్వు చేసిన పాపం పండే రోజు దగ్గరలోనే ఉంది జాగ్రత్తగా ఉండు ఎవ్వరిని నమ్మొద్దు కాలాలు మారినట్టే మనుషులు కూడా మారుతూ ఉంటారు నీకు బాగా తెలిసిన మనుషులే నిన్ను మోసం చేస్తారు అని మాటలు వినిపించాయి ఆ మాటలు వినగానే ఆరావళి మొహం రౌద్రంగా మారిపోయింది నన్ను మోసం చేస్తారా ఈ సువిశాల రాజ్యంలో అంత ధైర్యం ఎవరికుంది అంటూ అహంకారంతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి అలా అనుకోవద్దు కొన్నిసార్లు కొన్ని ప్రత్యేక పనుల కోసం కొందరు మనుషులు మళ్లీ పుడుతూ ఉంటారు ఆ స్వరం నవ్వింది ఆ మాటలకు కొద్దిగా ఆశ్చర్యపోయిన ఆరావళి పెద్దగా నవ్వుతూ నా పేరు ఆరావళి నేను వావనికే రాణి ఈ భూగోళాన్ని ఏలే దేవతని నేనే మృత్యువు కూడా నా దరి చేరదు అని గర్వంగా గట్టిగా అంది అప్పుడే ఆరావళికి వినిపించే స్వరంలో మార్పు వచ్చింది పెద్ద నవ్వు వినపడింది ఆ నవ్వు శబ్దం కాసేపయ్యాక మాయమైపోయింది అదే రోజు రాత్రి సూర్యుడు అస్తమించి ఆరు గంటలు పూర్తయిన వేళ నిద్ర రాక ఆలోచిస్తూ పడుకుని ఉన్నాడు విక్రమసింహ అతని పక్కనే కూర్చుని ఎలా ఉంది కన్నా నీకు అని దుప్పటి కప్పుతూ అడిగింది తల్లి భాగ్యలక్ష్మి రేపు పోటీకి నన్ను కూడా తీసుకెళ్తావు కదమ్మా ఈసారి నేను వీరముద్ర పొంది తీరుతానమ్మా నన్ను తీసుకెళ్లమ్మా అని అడిగాడు విక్రమసింహ పదిహేను సంవత్సరాల నుంచి తీసుకెళ్లి అవమానపడింది చాలదా అసలే నీ ఆరోగ్యం బాగోలేదు విశ్రాంతి తీసుకో అని నీళ్లు నిండిన కళ్ళతో చెప్పింది భాగ్యలక్ష్మి నాలాంటి కొడుకుని కన్నందుకే కదా ఈ అవమానాలు కష్టాలు నేను పుట్టకపోయినా బావుండేది అంటూ ఏడుస్తున్నాడు విక్రమసింహ అలా అనుకున్నానా నా జీవితంలో నాకు దక్కిన అతిపెద్ద బహుమతివి నువ్వే నాకంటూ ఉన్నది నువ్వే అని కన్నీళ్లు తుడుచుకుని పైకి లేచిన భాగ్యలక్ష్మి ఏమి ఆలోచించకుండా పడుకు రేపు వైద్యులొచ్చి కొత్త మందులు ఇస్తూ ఉన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయింది భాగ్యలక్ష్మి నందరాజ్యాన్ని పాలించే రాజుకు ఎనిమిదో భార్య అయినా కూడా ఆమెకు రాణి హోదా దక్కలేదు తనకు పుట్టిన కొడుకు అనారోగ్యంతో ఉన్న కారణంగా ఆమె సవతులు అవమానాలు చేస్తూ ఉంటారు అందుకే కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రతి క్షణం తాపత్రయపడుతూ ఉంది ఆమె కోరికను తీర్చకుండానే విక్రమసింహ చనిపోయాడు ఆ గదిలో నుంచి భాగ్యలక్ష్మి వెళ్లిన పది నిమిషాలకే అతను చనిపోయాడు అప్పుడే వాతావరణంలో ఒక్కసారిగా పెను మార్పులు చోటు చేసుకున్నాయి కురుములు మెరుపులతో ఆకాశం బద్దలవుతుందేమో అన్నట్టుగా ఉంది దీపాలన్నీ ఆరిపోవడంతో అక్కడంతా చీకటిగా ఉంది ఆ చీకటిలో మిణుకు మిణుకుమంటూ ఒక వెలుగు విక్రమసింహ గదిలోకి వచ్చింది సరాసరి విక్రమసింహ శరీరంలోకి ఆ వెలుగు చొచ్చుకుపోయింది దాంతో అతడు కళ్ళు తెరిచాడు అయితే అది అనారోగ్యవంతుడైన విక్రమసింహ కాదు రెండు వందల సంవత్సరాల క్రితం ఒక దుర్మార్గురాలి కపటమోసంతో చనిపోయిన మేరు రాజ్య యువరాజు విక్రమ్ ఆత్మాది ఇప్పుడు అతను చేరుకున్న శరీరం పేరు కూడా విక్రమే కావడం అతనికి కలిసొచ్చింది ఇదిలా ఉంటే ఆకాశవాణి హెచ్చరికలు విన్న ఆరావళికి అనేక సందేహాలు కలిగాయి ఆ సందేహాలతోనే మళ్లీ మందిరంలోకి వెళ్లి మంచం మీద పడుకుంది కళ్ళు మూసుకుని నిద్రలోకి వెళుతుండగా రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కళ్ల ముందు కనిపించింది ఆరావళి రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు ఇంత అందం నాది కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆరావళిని దగ్గరకు తీసుకుని ఆమె చెంప మీద ముద్దు పెట్టాడు మేరు రాజ్యం యువరాజు విక్రమ్ వాళ్ళిద్దరూ ఉద్యానవనంలో సేద తీరుతున్నారు ఆరావళి విక్రమ్ ఇద్దరూ చిన్నప్పటినుంచి స్నేహితులు ఆరావళి తండ్రి పొంగమిత్రుడు విక్రమ్ తండ్రి అమోఘరుద్రుడు మంచి స్నేహితులు కావడంతో ఆరావళి విక్రమ్ల ప్రతి యుద్ధ విద్యలోనూ విక్రమ్ తో పోటీ పడుతూ ఉండేది ఆరావళి ఆ పోటీ తత్వమే విక్రమ్ కు బాగా నచ్చేది ఇలా ఇద్దరి అభిప్రాయాలు ఒకటవడంతో వారి జీవితాలను ఒకటి చేయాలని వాళ్ల తండ్రులు అనుకున్నారు ఆరావళి విక్రమ్ల మధ్య ప్రేమ కుదిరింది అందుకే విక్రమ్ ముద్దు పెట్టగానే అతని వైపు మొహం తిప్పిన ఆరావళి ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తూ ఇంకా సమయం అవలేదు అని నిశ్చయించుకుని తను కూడా విక్రమ్ చెంబ మీద ముద్దు పెట్టింది దాంతో విక్రమ్ లో కోరికలు రగిలాయి అతని శరీరం వేడెక్కింది ఆ వేడిని ఆరావళికి కూడా అందివ్వాలని ఆమె మీద కొరుగుతూ పెదవులను అందుకోబోయాడు ఆమె అతనికి దూరం జరుగుతూ కావాలంటే పట్టుకో అన్నట్టుగా ఇంకా దూరం దూరం జరుగుతోంది అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు వాలిపోయారు అతడికి ఆమె పెదవులు దొరికేశాయి ఆ ఆరావళికి మత్తెక్కుతోంది అప్పుడే ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది అప్పటిదాకా దానికోసమే ఎదురు అనుకుని తన చేతుల్లో ఉన్న కత్తిని తీసి విక్రమ్ వీపు మీద గట్టిగా పొడిచింది అంతే అమ్మా అంటూ ఆరావళి మీద నుంచి పక్కకు పడిపోయాడు చేతిలో కత్తితో కళ్ళల్లో కసితో మొహం మీద నవ్వుతో విజయ గర్వంతో ఊగిపోతున్న ఆరావళిని చూసి విక్రమ్ ఆశ్చర్యపోయాడు ఆరావళి తనని ఎందుకు చంపేస్తోందో అర్థం కాక ఆశ్చర్యపోతుండగా మరో పోటును కడుపులో దించింది ఆరావళి అంతే అతడి శరీరం నేల మీద పడిపోయి ఆత్మ గాల్లో కలిసిపోయింది అతడు చనిపోయాడు రెండు వందల సంవత్సరాల క్రితం తన ప్రియుడు విక్రమ్ ని మోసం చేసి దొంగ దెబ్బ తీసి ప్రాణాలు తీయడంతో ఆమె విజయ ప్రస్థానం మొదలైంది ఆ విజయ పరంపర ఈ రోజు వరకు నిర్విఘ్నంగా సాగిపోతోంది పెరగని వయస్సు తరగని అందంతో ఎన్నో కుయుక్తులతో చుట్టూ ఉన్న తొమ్మిది రాజ్యాలను గెలుచుకున్న ఆరావళి వాటిని సామంత రాజ్యాలుగా కుందన రాజ్యాన్ని పాలిస్తూ ఉంది ఏళ్లు గడుస్తున్న కొద్దీ ఆమె చుట్టూ ఉన్నవారు వయసైపోవడంతో ఒక్కొక్కరుగా మరణిస్తూ ఉన్నారు చూస్తూ ఉండగానే రెండు వందల సంవత్సరాలు గడిచిపోయాయి కాలం గడిచే కొద్దీ ఆమె శక్తి పెరుగుతూ ఉంది కానీ తగ్గలేదు ఆమె జోలికి వెళ్లారన్నా కూడా భయమేసి పక్క రాజ్యాల రాజులు ఆమెకు సామంత రాజులుగా ఉండిపోయారు తన గత చరిత్ర ఎంత ధైర్యం ఇచ్చినా కూడా ఆకాశంలోంచి వచ్చిన మాటలు ఆమెలో అలజడిని రేపుతున్నాయి ఆ ఆలోచనల మధ్య ఆరావళి నిద్రలోకి జారుకుంది ఇకా సిద్ధయోగిని కలిసొచ్చిన శకుంతల ఎక్కడ ఆరావళికి నిజం తెలిసిపోతుందో అని భయపడుతూ ఉంది అంతలో ఎవరో తనను పిలిచినట్టు అనిపించి ఉలిక్కిపడి లేచింది ఎదురుగా ఎర్రని కళ్లతో జుట్టు విరబోసుకొని వికృతంగా కనపడుతున్న ఆరావళిని చూసి శకుంతల బిత్తరపోయింది ఆరావళి క్రూరంగా నవ్వుతూ ఏమైంది శకుంతల నిద్ర పట్టడం లేదా నా గురించి ఆలోచిస్తున్నావా అని అడిగేసరికి శకుంతల భయంతో వణికిపోతూ ఏడుస్తూ నన్ను క్షమించండి దేవి నేను తప్పు చేశాను మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యను అంటూ ప్రాధేయపడసాగింది ఆరావళి కోపంగా శకుంతల వద్దకొచ్చి ఆమె కదలకుండా చేసి ఈ భయం ముందుండాలి కదా అంటూ ఆమె గొంతు పట్టుకుని గాల్లోకి లేపింది పదునైన ఆరావళి గోళ్లు శకుంతల గొంతులో గుచ్చుకున్నాయి మాట రాక ఓపిరాడక బాధ భరించలేక శకుంతల గిలగిలా కొట్టుకుంటూ నన్ను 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 వదిలేయండి వదిలేయండి దేవి దేవి అంటూ అరిచింది దేవి నన్ను అంటూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన శకుంతలకు గదిలో ఎవరూ కనపడలేదు వెంటనే గొంతు పట్టుకుని చూసుకుంది అక్కడ ఎలాంటి గాయాలు లేకపోయినా నిజంగానే గోర్లు దిగినట్టు నొప్పైతే ఉంది పక్కనే ఉన్న నీళ్ల పాత్ర తీసుకుని గటగటా నీళ్లు తాగిన శకుంతలకు ఆరావళి రావటం కలేనని అర్థమైంది పట్టిన చెమటలు తుడుచుకుని మళ్లీ పడుకుంది కాని భయంతో ఆమె గుండె వేగం మాత్రం తగ్గలేదు అయితే ఆరావళి చేతిలో చనిపోయిన విక్రమ్ కు ఒక అనుమానం మిగిలిపోయింది తనను ఆరావళి ఎందుకు చంపిందనేది విక్రమ్ కు అర్థం కాలేదు అది తెలుసుకోవడం కోసమే ఇప్పుడు రెండు వందల సంవత్సరాల తర్వాత నందరాజ్యంలోని భాగ్యలక్ష్మి కొడుకైన విక్రమసింహ శరీరంలోకి ప్రవేశించాడు కొడుకు చనిపోయాడని కొడుకు శరీరంలోకి వేరే వ్యక్తి ఆత్మ చేరిందని తెలియని భాగ్యలక్ష్మి కొడుకు భవిష్యత్తు గురించి గదిలో కూర్చుని బాధపడుతోంది భాగ్యలక్ష్మి నందరాజ్యానికి రాజైన వీరేంద్రకు ఎనిమిదో భార్య అతనికి భార్యగా రావడం ఇష్టం లేకపోయినా గత్యంతరం లేక పెళ్లి చేసుకుంది పెళ్లి చేసుకున్న కొన్ని రోజులు ప్రేమగా చూసుకున్న వీరేంద్ర రోజులు గడిచే కొద్దీ మారిపోయాడు ఆమె కన్నా ముందు వచ్చిన రాణులు భాగ్యలక్ష్మికి రాజుగారికి మధ్య మనస్పర్ధలు తీసుకొచ్చి వారిద్దరి మధ్య దూరం పెరిగేలా చేశారు పైగా పెళ్లైన మూడు సంవత్సరాల వరకు పిల్లలు కూడా పుట్టకపోవడంతో ఇంకా చులకనైంది ఇలా తన గతం గురించి భాగ్యలక్ష్మి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఆ గదిలోకి వచ్చిన చెలికత్తె రాణిగారు విక్రమసింహ రేపు వీరముద్ర కోసం పోటీ పడతాడా అని అడిగింది పోటీ పడాలనే అనుకుంటున్నాడు అని చాలా నెమ్మదిగా ఆ చలికత్తె వైపు చూడకుండా చెప్పింది భాగ్యలక్ష్మి కాని రాణిగారు ఇప్పుడు విక్రమసింహ ఆరోగ్యం అస్సలు బాగోలేదు రోజురోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తూ వస్తోంది ఇలాంటి సమయంలో ఆ పోటీకి వెళ్లటం మంచిది కాదేమో అని అంది చలికత్తె నేను అదే చెబుతున్నాను ప్రమీల కాని విక్రమ్ వినిపించుకోవట్లేదు రేపేం జరుగుతుందో ఏంటో అంటూ బాధపడుతుండగా విక్రమసింహ ఉన్న గది నుంచి ఇత్తడి పాత్ర కింద పడ్డ శబ్దం వినిపించింది దాంతో భాగ్యలక్ష్మి చెలికత్తె ఇద్దరు కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్లారు వాళ్లు వెళ్లేసరికి మంచం మీద ఊపిరి భారంగా తీసుకుంటూ కాళ్లు చేతులు కొట్టుకుంటూ ఎగిరెగిరి పడుతున్నాడు విక్రమసింహ వెంటనే విక్రమసింహ దగ్గరికి వెళ్లి అతన్ని గట్టిగా పట్టుకుంది భాగ్యలక్ష్మి చెలికత్తె విక్రమసింహ కాళ్లు పట్టుకుంది ఆరావళి ఆరావళి అంటూ విక్రమసింహ కలవరిస్తూ ఉన్నాడు ఆ పేరు వినగానే ఇద్దరు దిగ్భ్రాంతికి గురయ్యారు ఏ రాజ్యంలో అయినా ఆమెను దేవి దేవత మహారాణి అని పిలవడమే తప్ప పేరు పెట్టి ఎవ్వరూ పిలవరు అంత సాహసం ఎవరూ చెయ్యరు అలాంటిది విక్రమసింహ అలా పిలవడంతో ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు వెళ్ళి వైద్యుని పిలుచుకురామంటారా అని అడిగింది చెలికత్తె కాసేపు చూద్దాం అంటూ విక్రమసింహ నుదుటి మీద చెయ్యి పెట్టి సముదాయిస్తూ ఉంది భాగ్యలక్ష్మి ఆమె చేతి స్పర్శ తగలగానే అతడు కాస్త కుదుటపడ్డాడు ఆరావళిని కలవరిస్తూనే మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు అది గమనించిన భాగ్యలక్ష్మి చెలికత్తెని పంపించేసి అక్కడ కూర్చుంది అటు ఉదయమే నిద్రలేచిన శకుంతలకు కళ్ల ముందు రాత్రి మెదులుతూ ఉండడంతో ఆరావళి ముందుకు వెళ్ళడానికి భయపడింది ఆరావళి పిలవకముందే ఎవరూ చూడకుండా కోట నుండి బయటపడి ముందు రోజు సిద్ధయోగిని కలిసిన ప్రదేశానికి వెళ్ళింది కాని అక్కడ కనపడ్డ దృశ్యం చూసి దిగ్భ్రాంతి చెందింది సిద్ధయోగి కూర్చున్న ప్రదేశంలో ఆయన రాతి విగ్రహం చుట్టూ పెద్ద పెద్ద విషసర్పాలు ఉన్నాయి నిజంగానే తను నిన్న మాట్లాడింది ఆయంతోనేనా అది తన భ్రమ అని అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంది అంతలో ఆ విగ్రహం వెనక నుండి ఒక పెద్ద పాము ఐదు పడగలతో బుసలు కొడుతూ శకుంతల వైపు వేగంగా దూసుకురావటం గమనించి ఆమె అక్క పారిపోవాలనుకుంది కాని అప్పటికే కొన్ని పాములు ఎటూ కదలటానికి వీల్లేకుండా ఆమెను చుట్టుముట్టేశాయి ఇదంతా ఆరావళి రహస్యం తను తెలుసుకోవటం వల్లే జరుగుతుందనుకున్న శకుంతల మోకాళ్ల మీద కూలబడి ఏడుస్తూ నన్ను బొదలయ్యండి నేనెవరికి ఈ రహస్యం చెప్పను అని దండం పెడుతూ ప్రాధేయపడుతూ ఉంది కాని ఆమె ముందుకొచ్చిన ఐదు పడగల సర్పం శకుంతలను చుట్టేసి కాటేసింది మరుక్షణం శకుంతల శరీరం అగ్నిలో ఇనుము కరిగినట్టుగా కరిగి క్షణాల్లో అక్కడ బూడిద కుప్ప మిగిలిపోయింది తర్వాత అక్కడి పాములు సిద్ధయోగి విగ్రహం వెనక్కి వెళ్లి మాయమైపోయాయి శకుంతల ఆరావళి గురించి తెలుసుకున్న రహస్యం ఆమెతోనే సమాధి అయిపోయింది ఉదయం సమయానికి నెమ్మదిగా కళ్ళు తెరిచిన విక్రమ్ లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆ అలికిడి వినిపించడంతో భాగ్యలక్ష్మి కూడా నిద్రలేచి అతనికి సాయం చేయడానికి చేతులు పట్టుకోబోయింది అప్పుడే ఆమె వంక చూసిన విక్రమసింహ కొద్దిగా ఆశ్చర్యపోయాడు ఎందుకంటే ఇన్నాళ్ళు ఆత్మగా తిరిగి ఇప్పుడు కొత్త శరీరం వెతుక్కున్న విక్రమ్కి ఆమెవరూ తెలీదు కానీ తనకు సాయం చేయడానికి సిద్ధమైంది కాబట్టి అమ్మే అయ్యుంటుంది అనుకుని పర్వాలేదమ్మా నేను లేవగలను అంటూ లేచి స్నానం చేయడానికి వెళ్ళాడు తన కళ్ళను తనే నమ్మకలేనట్టు చూస్తుంది భాగ్యలక్ష్మి విక్రమ్ తిరిగొచ్చేసరికి అతనికి తేనీరు అలాగే సిద్ధం చేసింది తిరిగొచ్చిన విక్రమ్ మౌనంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అతని బుర్రలో కొన్ని వందల సందేహాలు తిరుగుతూ ఉన్నాయి అప్పుడే రాత్రంతా కలవరిస్తూనే ఉన్నావు కాసేపైనా నిద్రపోయావా అసలు ఆమె పేరును ఎందుకు కలవరించావు అని భాగ్యలక్ష్మి కంగారుగా అడిగింది ఆ మాటతో చటుక్కున తలపై విక్రమ్ ఆరావళి అనే పేరు ఎవరి నోట్లోంచి రాకూడదని నీకు తెలుసు కదా అయినా నిద్రలో కూడా ఎందుకు కలవరిస్తున్నావు అని అనుమానంగా చూస్తూ అడిగింది సమాధానం ఏమివ్వాలో ఓ క్షణం అతనికి అర్థం కాలేదు భాగ్యలక్ష్మి అతని కళ్లల్లోకే చూస్తూ ఉండటంతో తల దించుకుని అంటే అది అది నాకు నువ్వు చిన్నప్పుడు చెప్పిన కథ గుర్తొచ్చింది దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను ఆరావళి ప్రియుడి పేరు కూడా నా పేరే కదా అని నెమ్మదిగా అన్నాడు అతన్ని తీక్షణంగా చూసిన భాగ్యలక్ష్మి ఇంకెప్పుడు కలలో కూడా ఆ పేరు తలవకు నీకు తెలుసుగా ఆ పేరును తలచుకున్న ప్రాణాలు తీసేస్తారు మనకున్న కష్టాలు చాలు అని భయం నిండిన గొంతుతో హెచ్చరించింది భాగ్యలక్ష్మి సరేనమ్మా అని తలదించుకున్నాడు విక్రమ్ అంతలో అమ్మా అంటూ చెలికత్తె అరుపు గట్టిగా వినపడింది దాంతో ఏదో సమస్య ఉంది అని అర్థం చేసుకున్న భాగ్యలక్ష్మి నువ్వు ఔషధం వేసుకు నేను చూసొస్తాను అని కంగారుగా వెళ్ళింది భాగ్యలక్ష్మి బయటకొచ్చేసరికి చెలికత్తె నేల మీద పడి ఉంది ఎదురుగా వీరేంద్ర కొడుకు ఎనిమిదవ యువరాజైన ప్రతాపసింహ నిలబడి ఉన్నాడు అతని వెనుక మరో ఆరుగురు సైనికులు నిలబడి ఉన్నారు ఏమైంది ప్రమిళ అంటూ చెలికత్తెను పైకి లేపడానికి వెళ్ళింది భాగ్యలక్ష్మి దాసివి నన్నే ధిక్కరించి నాకు అడ్డుగా నిలబడతావా నీ ప్రాణాలు ఇక్కడే తీస్తాను అని వర నుండి కత్తి తీసి ప్రమీల మీదకు దూసుకు వెళ్లాడు ప్రతాపసింహ అది చూసిన భాగ్యలక్ష్మి వెంటనే తన చీరలో దాచుకున్న చిన్న పిడిబాకు తీసి అడ్డుగా పెట్టింది మరో క్షణంలో ప్రతాపసింహ కత్తికి బలైపోతాను అనుకున్న ప్రమీల భయంతో అరిచి కత్తి తాకకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది యువరాజైన నీకు నిస్సహాయురాలైన ఒక ఆడదాని మీద కత్తి దుయ్యకూడదని తెలీదా ప్రతాపసింహ అని ఆగ్రహంగా అంది భాగ్యలక్ష్మి ఆ మాటలకు వెంటనే కత్తిని వెనక్కి తీసుకున్న ప్రతాపసింహ యువరాజు దారికి అడ్డు రాకూడదు ధిక్కరించకూడదు అని తెలియని వాళ్లకు మరణదండన సమంజసమే అన్నాడు అహంకారంగా మీరు లోపల పనిలో ఉన్నారని చెబుతున్నా వినకుండా వచ్చేస్తున్నారమ్మా అందుకే అడ్డుగా నిలబడ్డా కానీ ఆడదాన్నని కూడా చూడకుండా తోసేశాడు అని బాధపడుతూ చెప్పింది ప్రమీల ప్రతాపసింహ తోస్తే ప్రమీల దూరంగా కింద పడటంలో ఆశ్చర్యమేమీ లేదు ఆరడుగుల ఎత్తుతో భారీ కాయంతో దృఢంగా ఉంటాడు ప్రతాపసింహ పైగా పదో ఏటనే అతనికి వీరముద్ర లభించింది అతని యుద్ధ విద్యలు అతని శక్తియుక్తుల గురించి రాజ్యం అంతా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు భీముడి లాంటి బలశాలి అని అతనికి పేరు ప్రమీల మాటలు ప్రతాపసింహకు ఇంకా కోపం తెప్పించాయి కోపంగా మళ్లీ ప్రమీల మీదకు వెళ్లబోయాడు కాని అతని అడ్డుకున్న భాగ్యలక్ష్మి ఇది నా అంతఃపురం ఇక్కడ శిక్షించే అధికారం ఆజ్ఞాపించే అధికారం నాకే ఉంది అంటూ ప్రమీలను పైకి లేపుతుండగా అది నిన్నటి వరకు ఈ రోజు ఉదయం నుండి ఇది మా అంతఃపురం మిమ్మల్ని అంతపురం ఖాళీ చేయమని మొదటి రాణిగారి ఆజ్ఞ అంటూ రాజముద్రతో ఉన్న లేఖను భాగ్యలక్ష్మికి అందించాడు ప్రతాపసింహ అది అందుకున్న భాగ్యలక్ష్మి మొత్తం చదివి ముఖం మార్చుకుంది సరే మాకు రెండు రోజులు సమయం ఇవ్వండి మేము వెళ్ళిపోతాం అంది అంతకు మించి ఏం చెప్పాలో ఆమెకు తెలియలేదు దానికి అవకాశమే లేదు వెంటనే అంతఃపురాన్ని ఖాళీ చేయాల్సిందే అని కాస్త కటువుగా అన్నాడు ప్రతాపసింహ అతని మాట తీరుకి కోపం వచ్చినా నిస్సహాయ స్థితిలో ఏం చెయ్యాలో అర్థం కాక ప్రతాప్ ఒక్కసారి ఆలోచించు ఇప్పటికిప్పుడు ఖాళీ చేయాలంటే ఎలా ఉంటుంది అని ఇంకా ఏదో చెప్పబోతుండగా వాళ్లను మనం బ్రతిమిలాడాల్సిన అవసరం లేదమ్మా అన్న విక్రమ్ మాటలు వెనక నుండి వినపడ్డాయి ఒక్కసారిగా అందరి చూపులు అతని వైపు మళ్లాయి గుమ్మంలో నిల్చుని తలుపులు ఆసరాగా చేసుకుని నిలబడి ఉన్నాడు విక్రమ్ అతని కళ్ళు నిప్పు కణికల్లా అయ్యో విక్రమ్ విశ్రాంతి తీసుకో నేను చూసుకుంటాను కదా అంటూ కంగారుగా అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది భాగ్యలక్ష్మి విక్రమసింహను చూసిన ప్రతాపసింహ ఓహో నా తమ్ముడు గారు ఇంకా బ్రతికే ఉన్నారా పైగా లేచి నిలబడుతున్నారు ఓ ఆరిపోయే దీపానికి వెలుగు కదా అని వెటకారంగా నవ్వాడు అతనికి తోడుగా అతని వెనక వచ్చిన సైనికులు కూడా నవ్వారు ప్రతాప్ అని కోపంతో గట్టిగా అరిచింది భాగ్యలక్ష్మి ఆ అరపు వినేసరికి నవ్వాపి కోపంగా చూశాడు ప్రతాపసింహ పనికిరాని ఒక కొడుకును కని మా రాజవంశం పరువు తీసిన నీకు అంత పొగరు పనికిరాదు నీకు ఈ రాజ ప్రాసాదంలో స్థానమే లేదు మీ స్థానం ఇక బానిసల స్థలంలోని పొడి కన్నుంచి అని అరిచాడు ప్రతాపసింహ అతని మాటలు అంతఃపురం అంతా మారుమోగాయి అతని మాటలకు కోపం ఆవేశం ఉద్రేకం తన్నుకొచ్చిన విక్రమసింహ పరిస్థితి తలుచుకుని భాగ్యలక్ష్మి మౌనంగా ఉండిపోయింది అయితే విక్రమ్ కు మాత్రం పట్టరాని కోపం వచ్చింది ఆ క్షణమే కత్తి తీసి ప్రతాపసింహ తల నరికేయాలి అనిపించి అడుగు ముందుకు వేశాడు కాని అతని శరీరం సహకరించక ముందుకి తూలి పడిపోయాడు అతనలా పడిపోవడం చూసి ప్రతాపసింహ అతని సైనికులు పగలబడి నవ్వుతున్నారు భాగ్యలక్ష్మి వచ్చి పైకి లేపుతుంటే వద్దు అని తనకు తానుగా పైకి లేచి నిలబడ్డ విక్రమసింహ చూడు ప్రతాపసింహ ఈ నవ్వులు ఈ అవమానం అన్ని గుర్తుపెట్టుకో ఈసారి వీరముద్రను నేను సంపాదిస్తున్నా అవమాన పడిన చోటే గౌరవం పొందుతాను అని కోపంగా అన్నాడు విక్రమ్ అతని మాటలకు అతని నమ్మకానికి భాగ్యలక్ష్మే కాదు మిగిలిన వారు కూడా ఆశ్చర్యపోతూ అతని వైపు చూస్తూ ఉన్నారు ఇంతకీ ఆ వీరముద్ర సంగతేంటి దాన్ని అతడు సాధిస్తాడా